Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఇంకనూ చెల్లించవలసిన బకాయిలు, ముందుగానే మధ్యంతర భృతి, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే బకాయిలు కొండంత, చెల్లించేది గోరంత. ఉద్యోగుల బకాయిలు 26,000 కోట్లు, ప్రభుత్వం విడుదల చేసింది 1,300 కోట్లు. ఏపీలోని ఉద్యోగులు మరియు పెన్షన్లకు రావాల్సిన వేల కోట్ల బకాయిలకు గాను అరకొర నిధులను విడుదల చేస్తూ సంక్రాంతి కానుకగా కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకోవటం సిగ్గుచేటని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు నల్లమలేరు చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఇవ్వాల్సిన బకాయిలెంత, ఇప్పుడు చెల్లిస్తామన్నది ఎంతో వివరంగా ప్రకటిస్తే కూటమి ప్రభుత్వ నిజస్వరూపం బయటపడుతుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలను తరచుగా నిర్వహిస్తూ ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసింది. కాగా నేడు ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలకు పిలిచి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన 1,300 కోట్లలోనూ 519 కోట్లు జీపీఎఫ్ కోసం, 214 కోట్లు పోలీస్ విభాగంలో ఒక విడత సరెండర్ లీవులు, సిపిఎస్ ఉద్యోగుల భాగస్వామ్యం కోసం 300 కోట్లు మాత్రమే కనపడతాయని చెబుతున్నారు. జీపీఎఫ్ అనేది ఉద్యోగులు దాచుకున్న డబ్బు. దీనికి మొత్తం ఇవ్వకుండా 519 కోట్లు మాత్రమే ఇస్తామనటం ఎంతవరకు సమంజసం? ఏడాదికి 15 రోజులు ఉద్యోగులు తమ లీవులను సరెండర్ చేసుకునే వీలుంది. దీనిని అందరికీ ఇవ్వకుండా కేవలం పోలీస్ డిపార్ట్మెంట్కు, అది కూడా ఒక విడత మాత్రమే ఇస్తున్నారు. సిపిఎస్లు కూడా ఒక విడత చెల్లింపులు మాత్రమే చేస్తున్నామని అంటున్నారు. ఉద్యోగస్తులకు టీడీఎస్ కింద 265 కోట్లు మాత్రమే చెల్లిస్తున్నారు. రాష్ట్రంలోని 3,80,000 మంది పెన్షన్లకు ఏమాత్రం మేలు చేయటం లేదు. DA arrears, PRC arrears, surrender లీవులు, CPS ఉద్యోగుల contribution, retirement benefits, commutation of leave, gratuity వంటి బెనిఫిట్స్ ఇంకా ఎన్నో పెండింగ్లో ఉన్నాయి. అలాగే మెడికల్ రియంబర్స్మెంటు, జీపీఎఫ్, ఏపీజెల్ఐ వంటివి కోట్ల రూపాయల్లో ఉన్నాయి. వాటిల్లో ఎంత మేరకు మాత్రమే ఇస్తున్నామని ప్రభుత్వం స్పష్టం చేయాల్సి ఉంది. మంచి పీఆర్సీని, మధ్యంతర భృతిని ఇస్తామని టీడీపీ కూటమి ఎన్నికల్లో హామీలు ఇచ్చింది. 7 నెలలు గడుస్తున్నా కూడా పీఆర్సీని నియమించలేదు, ఐఆర్ను ప్రకటించలేదు. రావాల్సిన బకాయిల్లో ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ప్రతి 6 నెలలకు కేంద్రం డిఏను ప్రకటిస్తూ ఉంటుంది. ఏపీలో 2024 సంవత్సరానికి సంబంధించి 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వస్తే 1వ తేదీనే జీతాలు మరియు పెన్షన్లు ఇస్తామన్నారు. ఇది తొలి 2 నెలలకే అలా ఇచ్చారు. హెల్త్ కార్డులకు సంబంధించి ఉద్యోగులు కొంత, ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తుంది. ప్రతిసారి ప్రభుత్వం తన వాటాను సకాలంలో చెల్లించకపోవటం వల్ల ఆసుపత్రులు వైద్యాన్ని నిరాకరిస్తున్నాయి. కాబట్టి సకాలంలో ప్రభుత్వం తన వాటాను చెల్లించి ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి బకాయిలను వెంటనే చెల్లించాలని వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.